ఇక పీపీఎంలో ఉన్నది.
అదే ఫ్రూట్ సెట్టింగ్ కోసం.
అదే
ఓకేనా ఇది?
పనిచేస్తుంది.
చూడంగానే అన్నాడు సార్ మంచిగా ఉంది తోట అయితే మంచిగా ఉంది అని అన్నాడు.
నాది మళ్ళీ నా కండిషన్ ఎట్లా ఉంటుంది అదే మరి.
నీది నీ మెయింటెనెన్స్ తెలుసు కదా అందరికీ.
మా ఓనర్ ఆయన
అదే చెప్తున్నా.
అయితే మేము నిలబడి
ఈ నల్గొండ ఆయన శాస్త్రవేత్త పేరు పేరు ఉంది.
వాటర్ సరిపోతాయండి.
వాటర్ సరిపోతుంది. వాటర్ బంద్ చేసాం మేము, పెట్టట్లే. ఇగో చూడండి, ఇగో ఈ డబ్బాలని ఇవే ఇవే.
అదే అదే.
రాజేష్ ఫస్ట్ ఇచ్చిండు మ్యాథ్స్ అవి ఇవన్నీ అది కొట్టినాను అప్పుడు. అది రెండు వందలు ఇచ్చిండు రాజేష్, ఆ మందు వేరే ధర తెచ్చిన.
ఇప్పుడు మీరు ఫస్ట్ కొట్టిన దానికి సెకండ్ కొట్టిన దానికి ఏమైనా తేడా?
హండ్రెడ్ గ్రామ్స్ ఇమామితిని బెంజోయేట్ అంతే ఉంటుంది.
అవును రెండు వందలు ఇది. మీరైతే దానికి దాని మీద రేట్ ఎంత నాయన నువ్వు ముంచేస్తున్నావు, నా నువ్వేమను పచ్చని చేయాలి నుండి చెప్తున్నా.
ఇక చెప్పి లేదు లేదు లేదు.
నువ్వు ఇక్కడేనో రైతులము కష్ట చెమటూర్చిన వాళ్ళం మేము.
ఇప్పుడు నాకు బిల్డింగే వాడు అంత ఇచ్చిండు, నేను కూడా చూడలే ఎంఆర్పి, అది ఎంఆర్పి నేను కూడా చూడలే.
ఏం బిల్డింగ్ అని మాకు ఎంఆర్పి రెండు వందల డెబ్బై ఐదు. నీకు అట్లయితే నీకు ఫ్రీ ఇస్తున్నాను, నీకు ఒక రూపాయి బిల్లు కానీ అందుకోసమే నీకు అది నువ్వు నీకు పంపించినవేగా.
అదే కదా
టూ సెవెంటీ ఫైవ్ ఉంది.
ఎంఆర్పి చాలా తక్కువ ఇచ్చింది.
నాకు ఫ్రూట్ సెట్టింగ్ కరెక్ట్ రావాలా, ఏం చేయాలో చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సార్.
ఇది వచ్చే సిచ్యువేషన్ ఉందా?
కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఇది.
నీకు పైసలు కాదు నాకు ముఖ్యం, ఫ్రూట్ సెట్టింగ్.
హండ్రెడ్ పర్సెంట్.
ఇంక అవసరమైతే ఇంకో స్ప్రే చేస్తే ఇంకోటి చేస్తాను.
తోట మటుకు ఇప్పటివరకు అయితే మంచి ఇప్పుడున్న కానీ మీ నాన్న కనపడుతుంది నాకు.
కనబడు ఒకప్పుడు కనబడి మా ఓనర్ కడగండి.
అసలు ఇప్పుడు ఏ తోట దిగుతుంది మన తోట మటుకు ఇంత పెయిన్ లేదు, పురుగు లేదు, ఇగురు కూడా మంచిగా కాపాడి
దేనికోసం చెప్పాలంటే మామూలుగా ఉండదు నా పని.
హార్డ్ వర్క్ చేసినా కష్టపడ్డావు.
ఒక పదిహేను రోజున ఈ దేనికన్నా ఒకటి కనపడలే పూట దేనికన్నా మళ్ళీ కనపడ్డది.
కనబడలే, మళ్ళీగా కనబడదు. బెనిషాన్ చాలా ఇవి వచ్చినాయన్న, కొత్త సిగర్ వెళ్ళిపోయింది ఈ ఏరియా అల్లా సైడ్ మొత్తం.
అవును, ఇగురు చూడరా ఎంత మంచిగా కవర్ అయింది అసలు. నేను చెప్పలేను, నువ్వు పది మంది రైతులు చెప్తావు అన్నాను.
నాది కాయని కాయకి పోయిన అది వేరే విషయం, తోట సేఫ్టీ ఉండాలి నాకు.
అంతే. నేనేమన్నా నువ్వు కూడా అదే అన్నావు ఫోన్లో కూడా, ఫస్ట్ నాకు తోటలో అసలు దోమ అవపడొద్దు అన్నావు.
నా దోమ పడవద్దు.
అవును,
మా వానర్కి అడగండి, ఇట్లా మధ్యలో పోతే తేనె బంక్ మీదకి ఎక్కి ఎగిరొచ్చింది.
ఆ, అవును
ఒకప్పుడు పిట్టలోడి దగ్గర ఉండే.
అవును. ఆల్రెడీ కింద కూడా పాపులేషన్ అవుతుందండి మీకు. ఉం, కింద కూడా గట్టిగా ఆ, గట్టిగానే ఉంది.
ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది.
కానీ మీరు త్రిబుల్ నైన్టీన్ మొన్న ఒకసారి ఎదురుగా బాగుంది, కానీ త్రిబుల్ నైన్టీన్ వేసింది మాత్రం ఎన్పికే ఎన్పికే బాగా.
చేయలే. ఒకసారి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఏదో ఇచ్చినావు రాజేష్ అప్పుడు.
ఏం పిండి వచ్చేసిందిగా.
Zero zero fifty
అదే స్టార్టింగ్ పింద పడ్డదండి. ఇది కూడా గట్టిగా ఉండాలండి, మళ్ళీ ఉండడం కాదు. ఇట్లా అంటే రాలిపోద్ది ఊరికనే.
గట్టిగానే ఉందిగా. అట్లా అన్నది రాలిపోతే కష్టం లేదు.
ఆ, కష్టం.
దీనికి ఏమైనా డాట్స్ ఏమైనా కనిపిస్తున్నాయా?
ఏది లేవు సార్. త్రిప్స్ ఎందుకుంటే సార్ ఇప్పుడు మన మందు కొడుతుంది, మనం ఎంత భూతాన్ని దొరకని దొరకవు ఇప్పుడు. కాకపోతే నెక్స్ట్ ఒక వీక్ అయితే మందు కొట్టాలి. నెక్స్ట్ వీక్ ఫ్రూట్ సెట్టింగ్ ఖచ్చితంగా.
నెక్స్ట్ వీక్ కొడదాం. ఫ్రూట్ సెట్టింగ్కి ఏది ఫార్ములా సిక్సా?
Formula six plus triple nineteen carbanism కానీ మ్యాంకోనిజం కానీ.
ఇప్పుడు దీనికి పేను బంక్ ఏమైనా కనిపిస్తాయి? సారీ, బూడిద ఏమైనా సో కనబడుతుందా?
బూర్తి తెగులు ఇంకా స్టార్ట్ కాలే.
ఏం లేదు కదా.
లేదు లేదు.
వాయ్ అది పాలిగ్రామ్ కొట్టినాము
ఆ, మంచిగా ఉందండి. ఓకే, ఈ తోట ఓకే. నెక్స్ట్ తోట చూద్దాం.
అక్కడ. ఇక్కడ దోమ చూద్దాం, దోమ ఉందో చూపిస్తా.
దా దప్పుడు ఉందా వెళ్దాం. లేదు లైట్ ఫెయిల్ అవుతుంది కదా.
హిమాయతుంది అది మొత్తం.
ఆ.
దానికి నాకు రమేష్ నువ్వేం చేస్తావు
లైట్ పోతే ఆ తోట
ఉమ్.
ఇది ఒక్కటి కానీ నా ఫ్రూట్ సెట్టింగ్ తెస్తే నీకు రికార్డ్ నేను ఇస్తా.
ఓకే అండి, మీకు వంద వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా బాధ్యత.
ఎక్కడ నాకు ఇందులో ఫ్రూట్ సెట్టింగ్ నువ్వు వచ్చి నాకు మొత్తం చూపియాల.
నాకు ఇవాళ ఫోటో తీసుకో సార్, రేపు పూర్తి సెట్టింగ్ కాకపోతే ఆ డబ్బులు ఇవ్వకు.
అదే ఎట్లా మెయింటెనెన్స్ మంచిగా ఉందా?
చాలా అద్భుతంగా మంచిగా కాదు,
ఏ నువ్వు అడగాల మళ్ళీ అది
ఇలా మా ఓనర్కి చెప్పండి, నాకు కాదు, మా ఓనర్కి చెప్పండి.
మంచిగా ఉంది. మంచి ఇప్పుడు సార్ కూడా అవపడుతుంది కదా, కళ్ళకు కట్టినట్టే కదా. మీ ఓనర్ గారు కూడా కళ్ళకు కట్టినట్టు
రా. గేటు తీయక ముందుకే సారేమన్నాడు తెలుసా?
ఆ,
మంచి మెయింటైన్ చేసిన తో చెట్లు మంచిగా ఉన్నాయి అని అన్నాడు ఫస్ట్.
అదే మన చెట్లు మంచిగా
చాలా బాగుంది.
పూత పూత చూడలే, చెట్లే మంచిగా ఉన్నాయి అన్నాడు ఫస్ట్.
ఉండాలి. అదే మరి
పూత తర్వాత ముచ్చట, చెట్లు మంచిగా ఉన్నాయని అన్నాడు.
చెట్లు మంచిగా ఉండాలి, తోట సేఫ్ సైడ్ ఉంటే. ఇక్కడ రండి సార్, ఈ రైట్ సైడ్కి రైట్ అక్కడ.
పచ్చడికాయలా అని ఇవన్నీ
నువ్వు అప్పుడు కటింగ్ సీజన్ రా, ఎందరు చూడు దోమ కొంచెం ఊపు కొమ్మ. ఇక్కడ తోటలో అయితే హైలైట్. ఇగో తెల్లదోమలు ఎగురుతున్నాయి చూడు, వచ్చింది.
ఏదండి
మీరు అబ్జర్వ్
కింద పడ్డది అది.
ఆ ఒక రెండు వస్తాయి కామన్. అది అది ఏం కాదు, వదిలిపెట్టరు.
అబ్జర్వ్ చేయలేదు.
అది ఒక్కటే కామన్, రెండు కామన్ కొడుతుంటే లేచిపోద్ది అని చెప్పిన కదా.
గా వీటికి భయపడతావా అనే ఒక ఇప్పుడు దీని గురించి చెప్పు. ఇదే
ఓకే, ఇదైతే సూపర్. దీంట్లో టెన్షన్ లేదు కదా. ఇల్లు కూడా పూత మంచిగా వచ్చింది. ఇల్లు కూడా ఇది కూడా తక్కువ వచ్చింది, పూత మంచిగా ఉంది.
రమేష్ సారు, ఏ సార్ ఏంటంటే టెన్షన్ ఎక్కువ పడుతుంటాడు. నా తోట ఏమైపోతుందో, నా తోట ఏమైపోతుందో, పొద్దుగాల నుంచి అదే పాట పాడుకుంటూ కూర్చుంటాడు.
పెట్టుబడులు కదా
లక్షలు లక్షలు పెడుతున్నాం నీకు.
నేను అదే అంటున్నా, నేను ఏమన్నా ఇంకా భయం ఉంటుంది అంటున్నా.
నీ నువ్వు
మన మనకేమో ఒక టెన్షన్ ఉంటుంది.
కాదు, నీ నీ నీకు ఎన్ని పైసలు కొడుతున్నాను, నువ్వే తీసుకుంటున్నావుగా.
ఆ, గదే మరి నేను ఏమంటున్నా, టెన్షన్ ఉంటుంది, ఆ టెన్షన్ అంటున్నా.
మళ్ళీ అది
ఏంటంటే మళ్ళీ తీసేదంతా ఒకటేసారిగా పైసలు, ఇప్పుడంతా పెట్టుబడినా.
ఇది ఇది మొత్తం ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇది చూసి మురవాల్సింది మనం. కింద పడ్డప్పుడు మురవాలి.
అదేగా గదే.
ఈ పూత కాదు, పూత ఇది
అది నేను నాకు ఫ్రూట్ సెట్టింగ్ అది నీకు అడిగింది ఇప్పుడు.
ఇదంతా పాడవుతానికి ఒక మనసు చాలు. రెండు రోజులు మనసు బిర్రుగా వచ్చినాక మళ్ళీ నెక్స్ట్ డే రా, నీ పిల్ల పూత పడదు, కింద కనపడదు.
అవును, మాకేం లేదు సార్, ఫ్రూట్ సెట్టింగ్ కావాలి.
పూర్తి సెట్ అయిందా కష్టపడాలి మనం,
ఫ్రూట్ సెట్టింగ్కి నువ్వేమి ఇస్తావు, ఏమి ఇస్తావు ఏం
చాలా హార్డ్ వర్క్ చేయాలి మనం. అంత ఈజీ ఏముండదు, ఏముండదు సార్ నీకు. ఒక్కటి రెండు కామన్, అది ఒకటి రెండు
ఇది కాదు ఇంకో తోట ఉన్నా నీకు చూపిస్తుందా.
ఉండదు అసలు. నువ్వు అంత ఊపితే జుబ్బున లేవాలన్నా ఇప్పుడు.
అందులో చాలా ఉంది, అందులో చాలా ఉంది.
సరే పోదాంలే, అక్కడ కూడా వెళ్దాం.
ఇదంతా ఫీమేల్ ఫ్లవరింగేనా సార్? ఇదంతా ఫీమేల్ ఫ్లవరింగేనా?
మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి ఇళ్ళనే.
రెండు ఉంటాయి.
కాకపోతే కింద పడేది ఇక మనకు మేల్ అన్నట్టు, ఫీమేల్ వస్తుంది. ఇంకా ఇలా ఇలా ఉండదు చూడు, మొత్తం రాలిపోతుంది ఇట్లా.
ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఫ్రూట్ సెట్ కావాలా. నువ్వు ఏం మెడిసిన్ కొట్టమంటావు కొడతా, కానీ నాకు ఆ రిజల్ట్ చూపించాలి.
అది ఓకే సార్, వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా అని చెప్పిన మీకు.
అది
మనం చెప్పడం ఏంటంటే పొద్దున్నే ఇలా తిరుగుతాం కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతాం.
నీకు మొన్న కొట్టించిన మందు దోమ మొత్తం పోయింది.
చెట్లు కొంచెం గాలి ఆడుకుంటున్నాయి సార్, అయినా కూడా ఇలా దోమలేదు, కంట్రోల్ చేసినాము.
దోమ ఫుల్ ఉండే. ఇగో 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 నీ ముందు నీ ముందు వెళ్ళిపోతుంది దోమ.
చాలా గ్రేట్. అది ఒక్క రెండు అది ఏమైంది, అది దోమరా,
కాదే
అగో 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 నీ ముందు అగో అగో లేచి అగో అదే అదే
అది దోమ అంటారా అంటున్నా. ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డా అవపడుతుంది దోమ, అది దోమ అనరుగా,
సారు, ఇప్పుడు అంటుంది ఏంటంటే ఒక్క దోమ లక్షల్లో గుడ్లు పెడుతుంది అంటుంది సార్.
ఇది కాదు దోమ.
అవును అదే కోట్లు లక్షలు కాదు.
ఓన్లీ వన్ డే. ఒక్క
గంట లేపితే పిచ్చిట్లా లేచేవి.
ఇంకో ఇప్పుడు బయట ఏడ గ్రీనెస్ ఉండదు పంటలు, ఎక్కడ పంటలు ఉండవు ఇప్పుడు.
అవును అవును అవును
ఓన్లీ మ్యాంగో సిట్రస్ అంటే బత్తాయి, దానిమ్మ, ఈటి తోటల మీద తిరుగుతాయి, నిమ్మ తోటల మీద.
అదే ఇగో హనీ బీస్
ఇంకా నువ్వు మొన్న మందు కొట్టి మంచిగా కట్ చేసినావు మంచిగా, అది ఓకే.
అది పాలినేషన్కి
అవును, పాలినేషన్ చాలా ఇంపార్టెంట్ అది మనకు. అసలు ఇది కూడా పాతది కూడా మారిపోయిందండి మీకు.
పాతది ఫస్ట్ ఉండే దానికి ఏది ఈ సూపర్ కాన్ఫిడెంట్ వేసి కొట్టిన
మొత్తం మెయింటెనెన్స్ పొట్టు పొట్టు మెయింటెనెన్స్ చేస్తాడు. పైసల కాడ భయపడాడు, మళ్ళా
సూపర్ కాన్ఫిడెంట్ ఆయనే పంపిస్తాడు మందులు అడుగు.
రేట్ల కాడ భయపడాడు, ఆయన పని కావాలి అంతే.
ఓకే ఓకే, బాగుందండి ఈ గిఫ్ట్ కూడా బాగుంది. వెళ్దాం దాన్ని ఇంకో తోటకి ఇంకా లైట్ ఫెయిల్ అవుతుందా?
అక్కడ తోటకి వెళ్దాం పద.
మళ్ళీ చీకటి అయింది అనుకో, ఆ రోజు ఎట్లయింది అట్లా అవుతుంది.
అందుకే మేము ఎర్లీగా రమ్మని చెప్తున్నా మీకు.
ఈయన నల్గొండ నుంచి రావాలనే
నేను అక్కడికైనా ఇంకా ఇప్పుడు ఎంతసేపు వచ్చాను సార్? భువనగిరి నుంచి ఇటుకి ఇరవై నిమిషాలు వచ్చిన.
ఇరవై ఐదు నిమిషాల్లో వచ్చినాం, తప్ప కొట్టుకొచ్చినాం.
రావచ్చు ఏముంది
వాళ్ళకు స్పీడ్ లిమిట్ ఉంటుంది కార్ మీద, పోదాని స్పీడ్.
ఇరవై ఐదు నిమిషాలు. మరి భువనగిరి అంతకంటే ఏం రాదు కారు.
ఏడుంది అది ఆడ మొత్తం రాళ్ళు ఎట్లున్నాయి రోడ్డు.
ఈ రూట్లో వచ్చినారా? ఏ జరుగుతున్న రూట్ ఇట్లా రాదు, ఉండే రావాలా.
ఇప్పుడు ఇప్పుడు ఇటు నుంచి పోతాం పోయేటప్పుడు, ఇక పోయేటప్పుడు ఇటు కొట్టేస్తాం ఇక.
నీకు అన్నీ ఎరికే కదా అది.
రూట్లు.
నేను వచ్చింది ఒకసారి, మొన్న వచ్చిన
బాగుంది సార్. దీన్ని కాపాడుకో బాధ్యత నీదే చెప్తాను. ఇక తోట ఇప్పటి వరకు అయితే సూపర్ ఉంది.
నా ఈ సూపర్ కానీ నాకు ఈ
ఇంకొక ఇరవై రోజులు కాపాడితే చాలు నువ్వు దీన్ని.
ఈ ప్లాట్ ఫ్రూట్ సెట్టింగ్ నేను చూపించిన అనుకో, అప్పుడు నీది మొత్తం నేను మా ఫార్మర్స్లో నీకు హైలైట్ చేస్తా.
ఓకే ఓకే సార్, నాకు నేను అనేది ఒకటే, మనం చెప్పింది దీనికి మెయింటైన్ చేసుకో, రెండే సార్లు కొట్టు అంతే, ఎక్కువ అవసరం లేదు ఇక.
సార్.
రెండేసార్లు కొడతా.
ఇప్పుడు దీనికి ఎప్పుడు స్ప్రే చేయమంటారు, ఏం స్ప్రే చేయమంటారు?
ఇంకో వారం తర్వాత, ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత. ఇప్పుడు అంత అర్జెంట్ ఏం లేదు.
రైట్, అది రాయండి ఆయనకు. తర్వాత ఏంటంటే దాంట్లో ఇంకేమున్నదో దాన్ని బట్టి దాని తర్వాత ఆయన చేసుకుంటాడు.
కంపల్సరీ ఫ్రూట్ సెట్ కాకపోతే ఇది వచ్చింది కూడా వేస్ట్.
నా ఫ్రూట్ సెట్టింగ్ చూపించాలి మెయిన్. ఫ్లవర్ అయితే ఎక్సలెంట్ వచ్చింది,
ఫ్లవరు ఎక్సలెంట్, ఇగురు ఎక్సలెంట్, సూపర్ హెల్దీ.
అంతా హెల్దీ చెట్టు, హెల్దీ.
ఎంత బాగుందంటే అంత నీట్గా ఉంది తోట. తోట అంటే ఇట్లా ఉండాలనిపిస్తుంది.
అది నా నా తోట ఏ తోట చూడు అట్లే ఉంటుంది.
అది
దాన్నే రాజశేఖర్ రెడ్డి సార్ అంటారు, ఉట్టినే అన్నారు మరి.
నాది ఏ తోట చూసినా అట్లే ఉంటుంది.
ఏ తోట నేను నేను చూస్తున్నాం కదా మేము కూడా, ఇంత నీట్గా ఎవరు మెయింటైన్ చేయరు.
చాలా బాగుంది అసలు.
కింద కానీ కింద కానీ చెట్లు కానీ నీట్గా ఉన్నాయి, డ్యామేజ్ కాలేదు చెట్లు, మంచిగా అనిపించింది.
అవును, ఇప్పుడు ఒకడు ఒక్కో స్ప్రే చేసినాడు, ఒకటి చేయలేదు. ఇది నాలుగో స్ప్రే నాది.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్ప్రేనే చేసిర్రు, ఇంకా ఆగలే.
నాలుగో స్ప్రే అయిపోయింది మొన్నటిది.
రెండు మూడు కొట్టిర్లే సార్, అందరు కొట్టిర్లే కానీ
మొన్న మీరు మీ స్ప్రేతో నాలుగో స్ప్రే.
అదే రెండు మూడు కొట్టిర్లే.
నువ్వు ఫస్ట్ కొట్టిందాకంటే ఇప్పుడు వెనక సీరు కొట్టింది బాగాలేదు.
ఇప్పుడు నాకు ఆ తోటలో దోమ విపరీతంగా
ఉండదు ఉండదు. ఏంటంటే కొంచెం లక్షల గుడ్లలో ఉంటాయి కాబట్టి ఒక రెండు కామన్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చూపించిన చూడు, ఇగో చూడు, ఇగో చూడు అని, అది కాదు కదా దోమ, అది నల్ల దోమ, అది ఏమైంది
అది
అది కామన్ తీయే
ఒక్కటి.
ఆ తోట చూద్దాం పదండి.
పటేలా. అది చూద్దాం, అది చూసిన తర్వాత చెప్దాం. నువ్వు దీన్ని కొట్టలే తోటకి? ఈ తోటకి ఈ తోట కొట్టినావా?
ఏది అన్నిటికీ కూడా ఇప్పుడు అది ఇంత లేదు, తక్కువ ఉండే దోమ.
ఈ తోటలో ఎక్కువ లేదా దోమ అప్పుడు మరి? దాంట్లో ఎక్కువ ఉండేనా? దాంట్లో ఏమైనా పిందె స్టార్ట్ అయిందా దాంట్లో?
అంతా ఇదే ఫ్లవరే.
ఇప్పుడు అది వేరే వాళ్ళదండి,
ఇది అన్నదమ్ములు.
అన్నదమ్ముల బాధలు. మీ నెంబరు లాస్ట్ ఇయర్ ఫీడ్ చేసుకున్నాను, మీరు ఫోన్ చేయగానే రాజేష్ అని పడి.
అవునా?
అంతకుముందుకు ఒకసారి నువ్వు బాటమ్మటి ఇంకా అవతల సైడ్ రెండు రెండు తోటలు పట్టినావుగా, అప్పుడు సిక్స్ జోన్ ఏమో కొట్టినావు.
అవును,
సిక్స్ వన్ సిక్స్ వన్ కూడా అడిగిండు, మళ్ళీ కొడతానాడు, ఎందుకో కొట్టలే.
మొన్న సిక్స్ జోన్ వేయవలసిండే ఎఫ్ సిక్స్.
అదే దీనికే వేసినా కదా, మనం ఇప్పుడు వేసినాం చూడు. నెక్స్ట్ స్ప్రే లేద్దాం.
నెక్స్ట్ స్ప్రేలో సార్ ఏది చెప్తే అది వాడదాం. మనకు ఫ్రూట్ సెట్ కావాలి ఫస్ట్, అంతే.
ఫ్రూట్ సెట్టింగ్ నాకు రావాలా.
ఇప్పటిదాకా చేసింది ఒక ఎత్తు, తర్వాత చేసింది ఒక ఎత్తు.
ఇప్పుడు వచ్చేది చాలా ఇంపార్టెంట్.
ఎస్ బోర్ కలిపింది
ఎస్ బోర్ ఈయన ఇచ్చిన మందులు మొత్తం రాజేష్. ఒకసారి ఈయన కొంచెం నెగ్లెక్ట్ చేస్తే వేరే దగ్గర నుండి తెచ్చిన మందులు.
అదే
చెప్తాడు. అయ్యో ఆడు ఏమైంది తెలుసా సార్, బిల్లింగ్ ఎక్కువ ఇచ్చిండు. ఇది ఇది
అవును,
బిల్లింగ్ ఎక్కువ ఇస్తే మనం ఏమనుకుంటాం, ఎంఆర్పి ఎంత ఉందో అనుకుంటాం.
నువ్వు కూడా ప్యాకింగ్ చూసుకోవాలి. అది హాఫ్ కేజీ పడదా
నేను చూసుకోలే అది.
ఇప్పుడు నువ్వు చూసుకోవాలా
నువ్వు సిస్టమ్ లెక్కించుకుంటా అప్పుడు పొరపాటు జరుగుతాయి.
గదే
ఇలాంటివి. ఇప్పుడు నేను దానికి బిల్లు ఇవ్వద్దాను కదా, నేను రూపాయి ఇవ్వను. అది నీ మాట మీద డిఫరెంట్.
నన్ను బట్టలు చింపేస్తాడు వేసేడు.
నువ్వు అన్నావా లేదా? ఆ రేటు ఉంటే రూపాయి నేను తీసుకున్నాను.
ఏది నువ్వు బయట దొరుకుతుంది అంటే చెప్తున్నా నేను.
బయట కాదు, నువ్వు వేసిన రేట్ ఎంఆర్పి ఎంత ఉంది, నువ్వు రేట్ వేసినావంటే అంత రేట్ లేదు. ఆ రేట్ ఎంఆర్పి ఉంటే నాకు పైసలు ఇస్తాను.
ఎంఆర్పి ఆడ కాదే, ఆడ ఎంఆర్పి ఉంటే నేను ఆడ ఫస్ట్ ఆడ దుకాణం కాడ తీసుకుని మాట్లాడతాగా. నాకు వచ్చే జీతాన్ని నేను ఎంఆర్పి సవాల్ ఇస్తాను నీకు. ఇంకా
మరి వేసినావు. మీ ఓనర్కి నువ్వు దొరకడం ఆయన అదృష్టం. ఎవరికి?
ప్రవీణ్ సెట్గా
మీ ప్రవీణ్ సేట్కి అదృష్టం, నీలాంటి ఎంప్లాయీ ఉండడం.
మంచిగా ఉంది తోట. అప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు చాలా తేడా ఉందిగా.
మన ధైర్యం మెయింటైన్ కరెక్ట్ ఉండాలి రాజేష్, లేకపోతే కుదరదు.
అదే అదేగా.
ఇప్పుడు
అద్భుతంగా అసలు బాగా కాదు, సూపర్ అంటే సూపర్ ఇక.
ఇది ఎప్పటి నుంచి పడుతుండు ఈ పూత, చాలా రోజులు.
రాజేష్ మొత్తం నీకు తెలుస్తుంది.
ఈ పూతను ఎప్పటి నుంచి పడుతుండు.
రాజేష్ మొత్తం ఈ వీళ్ళకే మొత్తం నేను అప్పుడు సీజన్ రెండున్నర లక్షలు ఇచ్చినాను మెడిసిన్ కోసం.
అవును, గట్టిగానే పెడతాడు,
ఓయమ్మా,
నెట్ క్యాష్
గట్టిగానే పెడతాడు.
గాలికి ఓన్లీ క్యాష్ ఇచ్చిన, లిక్విడ్ క్యాష్.
ఆడికి పోదామా? ఇది ఇప్పుడు మన సిగ్నో రమేష్ సార్తో కలిసి ఈ తోట విజిటింగ్. మళ్ళీ ఇప్పుడు ఇంకో రెండో తోటకి వెళ్దామా, సెకండ్ విజిటింగ్.
టీ తాగు మాపు.
ఫస్ట్ ఆ తోట చూద్దాం, లైట్ వెళ్ళిపోతుంది.
అరే టీ తాగేసి వెళ్దాం ఆగు.
తాగుదాం తాగుదాం.
లైట్ వెళ్ళిపోగలను అట్లా.
ఎందుకు ఇంకా తీస్తున్నావు? ఆపుపోయినా
లైవ్ అది,
ఇంకా ఉందా?
లైవ్ లైవ్. ఎంతమంది చూసిరో చూద్దాం.